Property విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
YouTube ప్రేక్షకులకు వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. ఈరోజు కార్యక్రమాన్ని ప్రారంభం చేసేటువంటి ముందు చక్కటి దైవ ప్రార్థనతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. శ్రీ విద్యాం జగదాం దాత్రిం స్వర్గస్థితే లయేశ్వరేం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరేం చతుర్భుజ చంద్రకళావతాం సేకుచున్నతే కుంకుమారాగశోనే పుండ్రక్షపాశాం భుజభుష్పబాణాం హస్తే నమస్తే జగదేకమాతః. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హాయగ్రీవముపాస్మయే. జై శ్రీమన్నారాయణ. ఈరోజు కార్యక్రమంలో భాగంగా ముఖ్యంగా మేషాది మీన పర్యంతము ద్వాదశ రాశుల వారికి ముఖ్యంగా కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు ఏమిటి అంటే దాంపత్య విషయంలో కానివ్వండి, సోదరాభావంలో కానివ్వండి, అలాగే మరి విశేషంగా అత్తాకోడళ్ళ మధ్య సమస్యలు కానివ్వండి, అలాగే విశేషంగా కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులకి ముఖ్యంగా పరిహార మార్గాలు ఏమిటి, ఏ రాశి వారికి ఎక్కువగా తరచూ ఏ కుటుంబ సభ్యుడితో వివాదాలు చోటు చేసుకునేటువంటి అవకాశాలు, అలాగే చెప్పినటువంటి మాట సరిగా వినకపోవడము, దానికి తగు పరిహార మార్గాలు ఏమిటి, ఏ ఏ మరి పరిహార మార్గాలలో భాగంగా విశేషంగా హోమ పరిహారములు ఏమిటి, అలాగే ఏ విధమైనటువంటి దేవతారాధన చేసుకున్నట్లయితే వీరికి సౌఖ్యంగా ఉంటుంది, విశేషమైనటువంటి మరి కుటుంబ సభ్యులతో సంబంధ బాంధవ్యాలు బావుగా ఉండాలి అంటే ఏ పరిహారాలు చేసుకుంటే బావుగా ఉంటుంది అనేటువంటి విషయాలపై ఈరోజు మనం వీడియో ప్రారంభం చేసుకుంటున్నాం.
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because nenu personally allopathy chala suffer aina, and I definitely do not recommend allopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is Neocare Homeopathy.
కన్యా రాశి వారికి ముఖ్యంగా ఎవరితో సమస్యలు గొడవలకు దారితీసేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి, అలాగే వారికి ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఎవరి వలన కలుగుతాయి, వీటికి పరిహార మార్గాలు ఏమిటి అనేటువంటిది క్షుణ్ణంగా ఈ కన్యారాశి వారికి ఈ వీడియోలో తెలుసుకుందాం. కన్యారాశి వారు ఏ నక్షత్రాల వారు అవుతున్నారని కనుక గమనించినట్లయితే ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదములు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, చిత్తా నక్షత్రం 1, 2 పాదముల వారు కలిసి కన్యారాశి వారు అవుతున్నారు. ఇక వీరి యొక్క జాతక లక్షణాదులు కనుక గమనించినట్లయితే వీరు అందమైనటువంటి సుందరమైనటువంటి రూపలావణ్యం కలిగినటువంటి వారు, భోగభాగ్యములను సుఖములను అనుభవించేటువంటి వారు, మృదువైనటువంటి శరీరం కలిగినటువంటి వారు, నీతిపరులు, సత్యవంతులు, అలాగే ముఖ్యంగా ప్రకృతిని ఆస్వాదించేటువంటి మనస్వభావం కలిగినటువంటి వారు, ఆటపాటలందు శ్రద్ధాధిక్యం చాలా ఎక్కువగా ఉంటుంది, కామకోరికలు ఎక్కువగా ఉంటాయి. అలాగే విశేషంగా విదేశీ ప్రయాణముల యందు ఆసక్తి బావుగా కలిగినటువంటి వ్యక్తులుగా వీరిని చెప్పుకోవచ్చును. అలాగే నృత్య, గీత, వాయిద్య, పుస్తక లేఖనాది వివిధ పనుల యందు నేర్పరిగా చెప్పుకోవచ్చును. లలిత కళల యందు ఆసక్తి కలిగినటువంటి వ్యక్తులుగా వీరిని చెప్పుకోవచ్చును. అలాగే ఈ విధంగా మంచి వ్యాపార దక్షత నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తులుగా కూడా వీరిని చెప్పుకోవచ్చును. ఇక ఈ కన్యారాశి వారికి ఎవరి వలన ముఖ్యంగా సమస్యలు అనేటువంటివి ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి అని కనుక పరిగణలోకి తీసుకున్నట్లయితే కన్యారాశి వారు విశేషంగా ముఖ్యంగా వీరికి కళ్ళ యందు ఆసక్తి ఎక్కువగా ఉండడం, అలాగే మరి వ్యాపార నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తులు కాబట్టి ముఖ్యంగా వీరు చేసేటువంటి పనులలో ముఖ్యంగా సన్నిహితులతో స్నేహితులతో విభేదాలు వచ్చేటువంటి సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే ముఖ్యంగా ఒక కళల యందు ఏదో ఒక పనిని అనేటువంటిది ఎంచుకోవడం, దాని పూర్వకంగా ఏమిటి ఒక వ్యాపార సంస్థను ప్రారంభించడం, అది స్నేహితులతో కలిసి భాగస్వాములుగా ఎవరైతే చేస్తున్నారో వారికి ఆ సన్నిహితులే శత్రులుగా మారేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా వ్యాపారపరమైనటువంటి లావాదేవీలలో ముఖ్యంగా సన్నిహితులతో, స్నేహితులతో చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండండి. వారితో వైరం కలిగేటువంటి సూచనలు చాలా ఎక్కువగా ఉన్నాయి. గొడవలకు దారితీసేటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఒక్కొక్కసారి మన కోపమే మన శత్రువు అన్నట్టుగా kanya rasi వారు బుద్ధి కుశలత కోల్పోవడము, ఒక్కొక్కసారి విచక్షణ కోల్పోయి దుర్భాషలాడేటువంటి పరిస్థితులు ఎదురు కాకుండా చూసుకున్నట్లయితే కుటుంబ సభ్యులతో కానివ్వండి, స్నేహితులతో కానివ్వండి, మరి మనకి సమస్యలు తగ్గేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ విషయాలు జాగ్రత్తగా పరిశీలించి మీరు వ్యవహరించినట్లయితే ఉత్తమమైనటువంటి పరిస్థితులు కలుగుతాయి. ఇక ఈ రాశినాథుడు బుధుడు, కన్యారాశికి రాశ్యాధిపతి బుధుడు. కాబట్టి ఈ కన్యారాశి అధిపతి అయినటువంటి బుధుడి యొక్క అనుగ్రహం మనకు ఉండి తీరవలసిందే. ఎందుకు ఈ సమస్యల నుండి అధిగమించాలి అని కనుక చూసుకున్నట్లయితే ప్రతి బుధవారము రోజున చక్కగా బుధగ్రహానికి అర్చన చేసుకోవడం, బుధగ్రహ ధ్యాన శ్లోకాన్ని మరి ప్రతి నిత్యము కూడా పఠించడం పూర్వకంగా ఉత్తమ పరిస్థితులు కలుగుతాయి. బుధవారం రోజున ఆకుపచ్చ రంగు గల దుస్తులు ధరించండి. బుధుడికి ప్రీతికరమైనటువంటి ఆకుపచ్చ రంగు గల పండ్లు సమర్పించండి. అలాగే బుధవారం రోజున బుధుడికి చక్కగా నేతితో ఆకుపచ్చని రంగు గల ఒత్తితో దీపారాధన చేయండి. ఈ విధంగా చేసుకున్నట్లయితే బుధుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. అలాగే బుధుడికి ప్రీతికరమైనటువంటి ధాన్యం పెసర్లు, ఆ పెసర్లతో కూడినటువంటి పిండి పదార్థములు కానివ్వండి, మరి ఏవైనా ద్రవ్యములు కానివ్వండి, దేవాలయ ప్రాంగణంలో కానివ్వండి, మరి బయట ఎక్కడైనా అనాథ వృద్ధ ఆశ్రమంలో కానివ్వండి, దానం చేసినట్లయితే, పంచిపెట్టినట్లయితే మీకు ఉత్తమమైనటువంటి పరిస్థితులు తప్పకుండా గోచరిస్తాయి. అలాగే లక్ష్మీనారాయణను విశేషంగా బుధవారం రోజున పూజించినట్లయితే వీరికి చక్కటి పరిస్థితులు నెలకొంటాయి. మరి విశేషంగా వీరు ముఖ్యంగా హోమ ప్రక్రియ గనక చూసుకున్నట్లయితే బుధవారం రోజున శ్రీమన్నారాయణ మూర్తికి చక్కగా పంచామృత అభిషేకం చేపించి చక్కగా లక్ష్మీనారాయణుల యొక్క మూలమంత్ర హోమం ఒక్కసారి నిర్వహించండి. వాటితో పాటుగా లక్ష్మీనారాయణ కళ్యాణము గనక జరిపించినట్లయితే మీరు ఈ సమస్యలు ఏవైతే మనకు వచ్చే అవకాశాలు ఉన్నాయో వాటి రీత్యా చక్కటి పరిష్కారం అనేటువంటిది మీకు తప్పకుండా లభిస్తుంది. అలాగే మీరు ముఖ్యంగా ప్రతి నిత్యము కూడా అనుసంధించవలసినటువంటి నామజపం గనక చూసుకున్నట్లయితే ఓం ప్రీం పీతాంబరాయ నమః అనేటువంటి నామజపాన్ని ప్రతి నిత్యము కూడా అనుసంధించండి. ఉత్తమోత్తమైనటువంటి పరిస్థితులను పొందండి. నమస్కారం.